హుహు. హ్మ్.
సాధారణంగా, ఎందుకంటే ఇది లోపలగా ఉంటుంది చీకటి, అక్కడ ఉండదు లైటింగ్, ఇటు పక్కన ఉంటుంటారు.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి మీకు సింగనగర్ కుందారు కంట్రీకి వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఉందో అదంతా ఇన్నర్ రింగ్ రోడ్, కరెక్ట్గా చెప్పాలంటే గొల్లపూడి నుంచి ఇటుకి, ఇటు నుంచి అటు గొల్లపూడికి వెళ్ళేటటువంటి రోడ్డు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రూట్లో ఫ్లైఓవర్ దిగిన దగ్గర నుంచి కూడా ఓపెన్ స్పేస్, అక్కడ ఇంకా ఇల్లు గిళ్ళు రాలా, అదంతా ఖాళీగా ఉంది సింగనగర్ దాకా కూడా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ మార్గ మధ్యంలో ఆ మధ్య నేను పత్రికల్లోనే చదివిన వార్తలు ఏంటయ్యా అంటే బ్లేడ్ బ్యా గ్యాంగులు ఎక్కువ ఉంటాయి.
అదే. అవును.
మీకు ఇదివరకు ఏంటంటే ఒకప్పుడు విజయవాడలో అసలు వీధి బాలలు బోల్డ్ అంతమంది చాలా సంఘ విద్రోహ శక్తులుగా వ్యవహరించేవాళ్ళు.
హ్మ్.
మేము చాలా స్టోరీలు చేసాం గతంలో, ఈనాడులో పనిచేసినప్పుడు, సిటీ కేబుల్లో పనిచేసినప్పుడు వాళ్ళు చేసిన దురాగతాలే.
హ్మ్.
అయితే తర్వాత కాలంలో అప్పుడు కమ్యూ కమ్యూనిస్ట్ పార్టీలు కార్పొరేషన్ మెయింటైన్ చేసిన, లేకపోతే మిగతా పార్టీలు మెయింటైన్ చేసినా కూడా బాధ్యతాయుతంగా కమ్యూనిస్టుల టైంలో ఒక మంచి పాలసీ తీసుకున్నారు. వీళ్ళందరినీ ఒక్క వీధి బాళ్ళు కూడా రోడ్డు మీద తిరగకూడదు అంటూ కొన్ని స్వచ్ఛంద సంస్థల్ని ప్ర కార్పొరేషన్ ప్రోత్సహించింది, స్థలాలు ఇచ్చింది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ నిధులతో ఇప్పుడు నవజీవన్ బాల్ భవన్ అని, ఎస్కేసివి చిల్డ్రన్స్ ట్రస్ట్ అని ఇట్లా కొన్ని సంస్థలు పెట్టి ఆ సంస్థల్లో అక్కడ ఏ స్థాయిలో ఒక పెద్ద ఆపరేషన్ పెట్టారంటే ఒక ఒక టీం లాగా స్వచ్ఛంద సంస్థల కార్యకర్తలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఏంటంటే ఇది railway junction, bus stand junction కాబట్టి అందరు వీధి బాళ్ళు అక్కడికి వచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
దిగినటువంటి వాడికి ఎవరు వెనకాల లేరు అనేటువంటి విషయాన్ని కనిపెట్టి అదివరకు వీధి బాలల అసాంఘిక శక్తులు వాళ్ళని తమ గ్రూపులో చేర్చుకునేవాళ్ళు, అసాంఘిక కార్యకలాపాలకు ప్రోత్సహించేవాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
దాన్ని కంట్రోల్ చేయడానికి అట్లాంటి వాళ్ళందరినీ కూడా ఎంపిక చేసి వీళ్ళ దగ్గరికి తీసుకొచ్చి శిక్షణ ఇవ్వడం, వాళ్ళు ఏది కోరుకుంటే అది.
హ్మ్. హుహు.
కొంతమంది వీధి బాళ్ళు అయితే వాళ్ళ రోజున కోట్లు సంపాదిస్తున్నారు.